అయ్యా, నీ పేరు ఏం పేరు?
నా పేరు అబ్బులండి.
ఏ ఊరు?
సింగృక్షం అండి.
ఏ గతంలో ఏమైంది నీకు?
గతంలో నా చెయ్యను ఈ మూతి కోతకు లాగిందండి. లాగితే మీ దగ్గరికి 5 రోజులు వచ్చానండి. 5 రోజులకి మామూలు ఒక లెవెల్ అయిందండి. ఇప్పుడు గత నా పని నేను చేసుకుంటున్నానండి. అదే.
అది 5 రోజులు అంటే డైలీ ఇక్కడ ఉండకూడదా, లేదంటే ఏ రోజు ఆ రోజు వచ్చి
లేదండి, ఎప్పుడు కూడా మందులు ఎక్కించి వెళ్ళిపోయి ఉండండి.
రోజు ఎంత ఇస్తున్నారు?
రోజు మరి ఒక 1000 రూపాయల దాకా అయ్యేదండి.
దేనికి దేనికి?
ఆ మందులకి మీకు అయితేనే 1000 రూపాయలు 800 ఇలాగ అయ్యేదండి.
డాక్టర్ గారికి ఎంత ఇచ్చేవాడివి?
డాక్టర్ గారు 400 ఇచ్చేవాడినండి.
డాక్టర్ గారి ఫీజు మందులు కలిపి రోజుకి 800 అయ్యేది.
ఆయ్.
అదే దేవుడు నీకే నమ్ముకున్నాం బాబు. మీ వల్ల మాకు ప్రాణం పోసారు మీరు.
ఇవాళ కాళ్ళు చేయి వస్తుందా నీకు?
బాగానే ఉందండి బాబు.
ఒకసారి చేయి లేపు ఒకసారి.
ఇదిగోండి.
బాగానే ఉంది బాబు.
మాట?
మాట కూడా బాగానే ఉందండి, క్లియర్గాను.
క్లియర్గా ఉందా? గతంలో మీకు ఏమైనా ఇబ్బంది ఉండేటప్పుడు?
ఇబ్బంది ఏముంది, చెయ్యి లేసేది కాదండి, చెయ్యి లేసేది కాదు. అన్నం గిన్నె కాడ ఉంటే నోటికి వెళ్ళేది కదండి. అలా మీ దగ్గరికి వచ్చింది 4 రోజులు తినిపించారండి. అక్కడి నుంచి నా చెయ్యి నేనే తినేసి నా చెయ్యితో. అదే.
మీ దయ అండి, మీ నుంచే బాగా అయ్యారండి బాబు.
బాగుందా? ఇక్కడ వెళ్ళమని ఎవరు చెప్పారు మీకు?
ఏ మీరు డాక్టర్ గారు తెలిసి ఉన్నవాడు కదండి, ఎప్పుడు వచ్చేవాళ్ళం కదా అంటే ఇంక మీరే ఉన్నారని వచ్చానమాట.
ఏదో మరణం బాబు.
సరే అయితే. జాగ్రత్తగా అమ్మా, జాగ్రత్త చేసుకుని డైలీ ఎక్సర్సైజ్ గట్రా చేసి జాగ్రత్తగా మందులు వాడుతున్నానా? ఓకే అయితే.